Hello friends, welcome back to our channel. మీలో ఎవరైనా ఇంట్లో కూర్చొని ప్యాకింగ్ జాబ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీరు తప్పకుండా చూడాల్సిందే. ఈ జాబ్ ప్యాకింగ్ దేని గురించి అంటే పెన్సిల్స్ ప్యాకింగ్ చేయడం. నటరాజ్ అప్సరా పెన్సిల్స్ని ప్యాక్ చేయడం. ఈ ప్యాకింగ్ మెటీరియల్ను కంపెనీ వాళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, అలాగే మీ వయసు పదహారుకు పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. కంపెనీ వాళ్ళు మీకు ఈ మెటీరియల్ను ఇచ్చాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. మీరు ఎంత ఎక్కువ ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్లకు తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్ళు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు ముప్పై వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. మీరు ఈ జాబ్ చేయాలనుకుంటే ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ముందుగా గూగుల్ క్రోమ్ని ఓపెన్ చేసి మనీ మామా డాట్ కామ్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి జాబ్ సెలెక్ట్ చేసుకుని మన కంప్లీట్ డీటెయిల్స్ని ఎంటర్ చేయాలి. తర్వాత కంపెనీ వాళ్ళు మీ ఇంటర్వ్యూ డేట్ని మెసేజ్ చేస్తారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.